Tirumala రెండవ ఘాట్ రోడ్లో ప్రమాదం సంభవించింది. ఆర్టీసీ బస్సు అదుపు తప్పి పిట్టగోడను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో పలువురు భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. ఇక భారీగా ట్రాఫిక్ జామ్ అయినట్లు తెలుస్తుంది. ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్లో అందిస్తారు. ఎస్ వర్మ, రెండో ఘాట్ రోడ్లో బస్సు అదుపు తప్పి పిట్టగోడను ఢీకొట్టింది. ఇక పలువురు భక్తులు గాయపడినట్లు కూడా తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి వర్మ?
పవన్, కాసేపటి క్రితమే ఘటన చోటు చేసుకుంది. తిరుమల సంబంధించి కూడా రెండవ ఘాట్ రోడ్ లో అంటే భక్తులు ఏదైతే కింద నుంచి పైకి వెళ్తారో తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్ లో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఒక్కసారిగా అది మలుపు తిరిగే సమయంలో బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న పిట్టగోడను ఢీకొని లోపల ఆ అటవీ ప్రదేశం చెట్లలోకి కొంతవరకు దూసుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. దీంతో బస్సు ముందు భాగంలో కూర్చున్న ఉన్న ప్రయాణికులు వాళ్ళంతా గాయాల పాలైన పరిస్థితి అయితే ఉంది. ఇందులో టీటీడీ ఉద్యోగులతో పాటు అక్కడ ఏదైతే మిగతా విభాగాలు పనిచేసే ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా గాయపడిన వారిలో ఉన్నారు. వాళ్ళతో పాటు భక్తులు కూడా ఉన్నారు. వీళ్ళని ప్రస్తుతం వెంటనే గాయాల పాలైన వాళ్ళని తిరు అశ్విని ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం కూడా తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే బస్సు వేగానికి కారణం అదుపు తప్పడానికి అతి వేగమా లేకపోతే బ్రేక్ ఫెయిల్ అయిందని ఇంకా తెలియాల్సి ఉంది. కాసేపటి క్రితమే ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ మధ్యకాలంలో తరచూ కూడా ఈ విధంగా ఘాట్ రోడ్ లో వాహనాలకు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న మొన్న సరిగ్గా నాలుగు రోజుల క్రితమే కూడా ఒక కారు ఉన్నట్టుండగా ఆ అది పంక్చర్ కావడంతో ఒక్కసారిగా అది డివైడర్ ఢీకొన్న పరిస్థితి అయితే ఉంది. అందులో కూడా భక్తులు కర్ణాటకకు సంబంధించిన భక్తులు గాయాలయ్యాయి. అలాగే పలు వాహనాలు కూడా తిరుమలలో ఈ మలుపులు అంచనాలు వేయలేక, వేగాన్ని కంట్రోల్ చేయలేక అతి వేగంతో వెళ్తూ కూడా ఈ ప్రమాదాలు జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆర్టీసీ బస్సు ఈ విధంగా ఆర్టీసీ సాధారణంగా ఆర్టీసీ డ్రైవర్లు చాలా శిక్షణతోనే ఉంటారు.
Okay,
అయినప్పటికీ కూడా ఈ ప్రమాదం చోటు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఘాట్ రోడ్లు ఒక కిలోమీటర్ మేర ప్రస్తుతం ట్రాఫిక్ పూర్తిగా ఆగిపోయింది. దీంతో వాహనాలన్నీ ఆగిపోయినాయి.
right
traffic clear చేసే ప్రయత్నాలు ప్రస్తుతం అక్కడ ట్రాఫిక్ సిబ్బంది, పోలీసులు ఉన్నారు. Pavan.
right Varma, thank you.